హరియానానికి స్వాగతం. నేను నంబి నరహరి. Hariyanam తరఫున ఈ పౌర్ణిమ నాడు వచ్చేటువంటి గ్రహణానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇవ్వదలిచాను. అయితే ఈ గ్రహణం 7వ తారీఖు 9వ నెల 2025 రాత్రి 9 గంటల 57 నిమిషాల నుంచి తిరిగి 8వ తారీఖు తెల్లవారుజామునట్టు, అంటే రాత్రి తెల్లారితే 1 గంట 21 నిమిషాల వరకు గ్రహణం పట్టుడు, తర్వాత విడుచుడు రెండు కూడా ఉన్నాయి. అయితే దీనికంటే మున్పు, ఈ గ్రహణానికి పట్టే కాలం కంటే ముందు 7వ తారీఖు 9వ నెల 2025 నాడు 9 గంటల 17 నిమిషాల లోపల ఉదయం పూజా భోజనాదులు ముగించుకోవాలి. అంటే నిత్యము చేసుకునేటువంటి పూజా భోజనాదులు ఏవైతే ఉన్నాయో వాటిని మనము 9 గంటల 17 నిమిషాల లోపే ముగించుకోవాలి ఉదయం. ఆ తర్వాత తిరిగి ఉపవాసం ఉంటూ రాత్రి 9 గంటల 57 నిమిషాలకి పట్టుడు స్నానం అని చెప్పి ఆ గ్రహణం పట్టే కాలంలో స్నానం ఆచరించి మనము నిత్యము ఏదైతే పూజా పారాయణాలు కానీ, జపం కానీ, తర్వాత పారాయణాలు కానీ, స్తోత్ర పారాయణాలు కానీ మనం చేస్తూ ఉంటామో వాటిని ఈ పట్టుడు స్నానం చేసిన తర్వాత శుచిగా కూర్చొని ఆ పారాయణాన్ని, జపాన్ని చేస్తూ గ్రహణం కాలం పూర్తిగా గడపాలి. అంటే ఆ గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోరాదు. తర్వాత గ్రహణం పూర్తయ్యే వరకు ఉండి, గ్రహణం పూర్తయిన తర్వాత విడుపు స్నానం అని చెప్పేసి మళ్ళీ ఒకసారి తల స్నానం చేసి, ఆ తర్వాత శుద్ధ బింబాన్ని దర్శించుకుని, శుద్ధ బింబం అంటే చంద్రుడు పూర్తిగా విడిచిన తర్వాత, గ్రహణం విడిచిన తర్వాత మనము స్నానం ఆచరించాలి. కొన్ని సందర్భాల్లో మేఘావృతమై ఉండే కారణం చేత చంద్రుడు కనిపించకపోవచ్చు. అయితే అప్పుడు 1 గంట 21 నిమిషాల వరకు ఉండి ఆ తర్వాత స్నానాన్ని ఆచరించడం. తర్వాత తిరిగి 8వ తారీఖు ఉదయము మనము నిత్యము చేసుకునేటువంటి పూజా కర్మలు, ఆ తర్వాత మనం చేసేటువంటి శ్రాద్ధాది కర్మలు, ఎట్లయినా పితృపక్షాలు ఆరంభమవుతున్నాయి కాబట్టి వాటినన్నిటి కూడా నిర్వహించుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే కొంతమందికి అనుమానం ఉంది, 7వ తారీఖు 9వ నెల 2025 నాడు ఈ వేద ఆరంభమవుతున్న కాలం లోపల మరి భోజనం ముగించుకోవాలని చెప్పారు. కానీ కొంతమందికి చాలా అనారోగ్య సమస్యలతో మందులు వేసుకునేటువంటి వాళ్ళు, చిన్న పిల్లలు, బాలింతలు, చాలా వృద్ధులు, అలాంటి వాళ్ళు, అశక్తులుగా ఉన్నటువంటి వాళ్ళకి మరి పరిస్థితి ఏంటి, ఉపవాసం ఉండడం ఎట్లా అంటే వారికి మాత్రము ఒక వెసులుబాటు ఉంది. వారు 7వ తారీఖు 9వ నెల 2025 సాయంత్రం 7:30 లోపు భోజనాలు ముగించుకునే అవకాశం ఉంది. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో భోజనం చేయరాదు. గ్రహణ సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా పడుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి మనం చేసేటువంటి నిత్యకర్మానుష్ఠానం శుద్ధి కావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఆచరించాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా గ్రహణ సమయంలో మీరు నిత్యము చేసుకునేటువంటి పూజ, పారాయణము, జపము, దానము లాంటి క్రియలు చేయడం ద్వారా వీరందరికీ కూడా ఉత్తమమైనటువంటి సత్ఫలితాలు లభిస్తాయని శాస్త్రవచనం ఉంది. తర్వాత అంతేకాకుండా కొంతమందికి ఈ గణపతి నిమజ్జనంకు సంబంధించినటువంటి కొన్ని అనుమానాలు ఉన్నాయి. అసలు ఈ అనుమానాలు ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కాలేదు. కానీ గ్రహణం ఉన్నది 7వ తారీఖు 9 గంటల 17 నిమిషాలకు ప్రొద్దున వేద ఆరంభమవుతుంది. అయితే కొంతమంది గణేష నిమజ్జనము చేసేటువంటి వారు కొంతమంది ఏమో 9 రోజులు ఉంచి 10వ రోజు వేయడం, కొద్దిమంది 10 రోజులు విడిచి 11వ రోజు చేయడం అనేది మనకి ఆనవాయితీగా ఉంది. దాదాపుగా 90% మంది 10 రోజులు ఉంచి 11వ రోజు వేయడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే ఈ 7వ తారీఖు గ్రహణం ఉందో 6వ తారీఖు నాడే నిమజ్జనోత్సవం చేసుకోవాలి. అయితే ఈ నిమజ్జనోత్సవం చేసేటువంటి క్రమంలో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, రాత్రి ఊరేగింపుగా బయలుదేరి డ్యాన్సులు, పాటలు ఇలాంటివన్నీ చేస్తూ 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 రాత్రంతా గడిపి ఎప్పుడో పొద్దున తెల్లవారితే 10 గంటలకు, 11 గంటలకు నిమజ్జన కార్యక్రమం చేస్తున్నారు. అది మంచిది కాదు. ఈ గ్రహణం ఉన్న కారణం చేతనే కాదు, ఎప్పుడైనా కానీ ఒక రాత్రి తెల్లవారవద్దు ఎప్పుడైనా కానీ, అంటే మళ్ళీ ఒక దినము పెరిగినట్టు అవుతుంది. కాబట్టి అలాంటి పద్ధతిని అవలంబించడం అనేది సరికాదు. ఆ రోజు సాయంకాలము ఉద్వాసన చేసి గణపతిని ఆ నిమజ్జనానికి తీసుకొని వెళ్ళి రాత్రి నిమజ్జనం చేసుకోవడం అనేది మంచిది. ఇక 9వ రోజు చేయాల్సినటువంటి వాళ్ళు ఒకరోజు ముందు, అంటే 5వ తారీఖు నాడు నిమజ్జనం చేసుకోవడానికి అవకాశం కొంతమందికి, 11 రోజులు ఉండి చేసుకునేటువంటి వాళ్ళు 6వ తారీఖు నాడు సాయంత్రము రాత్రి వరకు చేసేసుకోవడం, అంటే పొద్దున 9 గంటల లోపు ఈ నిమజ్జనోత్సవాన్ని పూర్తి చేసుకోవడం అనేది చాలా మంచిది. కాబట్టి దాన్ని వాళ్ళు తూచా తప్పకుండా ఆచరిస్తారని ఆశిస్తూ, ఇంకా మిగతా గ్రహణంలో ఎలాంటి నియమాలను పాటించాలి, ఎలాంటి నియమాలు పాటించకూడదు అనే విషయంలో చాలామంది చాలా విషయాలు చెప్తూ ఉంటారు. కొంతమంది కర్మ సిద్ధాంతాన్ని నమ్మేటువంటి వాళ్ళు దాన్ని ఆచరిస్తారు. గ్రహణ సమయంలో ఈ బాలింత స్త్రీలు కదలకుండా ఉండాలి అని చెప్తారు. ఆ కాలము 9 గంటల 57 నిమిషాల నుంచి 1 గంట 22 నిమిషాల మధ్య కాలంలో మనము యూరినల్స్ తర్వాత ఇట్లాంటి బాత్రూమ్ సంబంధించిన వాష్రూమ్కి వెళ్ళి వచ్చేసి పడుకుంటే ఇక 1 గంట 20 నిమిషాల వరకు కదలకుండా ఉండడం మంచిది. ఇంకా నాస్తికవాదులు దీంట్లో ఊదరగొడుతూ ఉంటారు, గ్రహణ కాలంలో తింటే ఏమవుతుంది, వేదకాలంలో తింటే ఏమవుతుంది అని. అలాంటివి మీరు అందరూ పట్టించుకోకుండా, మీరు కర్మ సిద్ధాంతులు కాబట్టి, కర్మని ఆచరించేటువంటి వాళ్ళు కాబట్టి, ఇలాంటి సత్కర్మను ఆచరించడం ద్వారా మనకి మంచి అనేది జరుగుతుంది. దాన్ని మనము నమ్మి చేయాలి తప్పించి దానికి హేతువును వెతుక్కోవడానికి అవకాశం లేదు. దాని తర్వాత హేతువులు కాలగమనంలో ఎట్టి పరిస్థితుల్లో దొరుకుతాయి. అప్పుడు ఈ గ్రహణ కాలంలో తినవద్దు, తినకూడదు అని ఇదే శాస్త్రవేత్తలు చెప్పడం, అప్పుడు మళ్ళీ మనం ఆచరించడం అనేది జరుగుతుంది. కాబట్టి అప్పటి వరకు మాత్రము మనము ఎలాంటి విశ్వాసాలను, అంధవిశ్వాసాలను, ఇవన్నీ చేస్తూనే అంధవిశ్వాసంగా చేస్తున్నాం అనేటువంటి అపోహకు లోను కాకుండా మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి దాన్ని ఖచ్చితంగా పాటిస్తూ అందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. గ్రహణ కాలం అనేది చాలా ఉత్తమమైనటువంటి కాలం. ఈ కాలంలో చేసేటువంటి జపము తర్వాత ఏదైతే పారాయణం ఉంటుందో అది వెయ్యింతల ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి శాస్త్రవచనం ఉంది. కాబట్టి దాన్ని అందరూ కూడా తూచా తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ, హర్యానానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. తర్వాత ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇది వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. మీ యొక్క విలువైనటువంటి సమాచారాన్ని, విలువైనటువంటి విషయాల్ని మాతో కామెంట్స్ రూపంలో షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అదేవిధంగా ఈ హర్యానాన్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అందరికీ కూడా నమస్కారం. జై శ్రీరామ్.